ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఏ విధంగానైనా భారత్ను దెబ్బకొట్టేందుకు కుట్రలు కుయుక్తులు చేస్తూనే ఉంది. భారత్లో అంతర్గత కుమ్ములాటలు సృష్టించి లబ్ధి పొందడం పాకిస్తాన్ మొదటి ప్లాన్ అయితే, మత ఆధారిత విభేదాలు సృష్టించి విభజించు పాలించు సిద్ధాంతాన్ని అమలు చేయాలని మరో స్కెచ్గా తెలుస్తుంది. అయితే పాకిస్తాన్కు సమీపంలో ఉన్న రాష్ట్రంలో మత ఆధారిత రాజకీయాలకు ఆజ్యం పోయడానికి ఆయా రాష్ట్రాల యువకులను పావులుగా వాడుకుంటూ ఉగ్రవాదం వైపు మళ్లిస్తోంది దాయాది దేశం. ఇటీవల పంజాబ్లో జరిగిన ఓ పరిణామమే ఇందుకు ఉదాహరణగా చెప్పవచ్చు. మార్చి 15న పంజాబ్లోని అమృత్సర్ ఠాగూర్ ద్వారా ఆలయంపై గుర్తు తెలియని వ్యక్తులు గ్రానైట్ దాడి చేశారు. అయితే వారిలో ఒకరిని పోలీసులు ఎన్కౌంటర్ చేయగా మిగతా వారిని విచారిస్తే కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. పాకిస్తాన్లో చేస్తున్న కుట్రలను భారత్లో అమలు చేసేందుకు కొన్ని రాష్ట్రాల్లో స్పెషల్ టీంలు పనిచేస్తున్నట్లు తేట తెల్లమైంది. ఠాగూర్ ద్వారా ఆలయంపై దాడి చేసిన యువకుల గురించి ఆరా తీస్తే వాళ్ళు సాధారణమైన వ్యక్తులు కాదని, khalistan ఉగ్రవాదులని బహిర్గతమైంది. అరెస్టైన ఇద్దరు వ్యక్తులు నిషేధిత khalistani ఉగ్రవాద సంస్థ బబ్బర్ ఖల్సాతో సంబంధం కలిగిన వారిగా పోలీసు విచారణలో తేలింది. అంతేకాదు, ఈ khalistan ఉగ్రవాద సంస్థకు పాకిస్తాన్లోని ఉగ్రవాదులు పలు సూచనలు చేస్తున్నట్లు స్పష్టమైంది. పాకిస్తాన్ సూచనల మేరకే భారత్లో దాడులకు కొంతమంది యువకులు ప్రేరేపితమవుతున్నట్లు తెలుస్తుంది. అసలు khalistani ఉద్యమం గురించి ఓసారి చర్చించుకుంటే అది భారత్లో మాత్రమే ఉన్న సమస్య కాదు, ప్రపంచ దేశాల్లోని వివిధ ప్రాంతాల్లో రగులుతున్న సమస్య. సిక్కులైన తమకు ప్రత్యేక దేశాన్ని ప్రకటించాలన్నది ఖలిస్తానీల ప్రధాన డిమాండ్. మన దేశంలోని పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల నుండి విభజించి ప్రత్యేక దేశంగా ప్రకటించాలన్నది వారి డిమాండ్. ఇందుకు పాకిస్తాన్ మద్దతు పుష్కలంగా ఉంది. 1980 దశకంలో khalistani ఉగ్రవాదులు హిందువులను లక్ష్యంగా చేసుకుని పంజాబ్లో వారిని ఊచకోత కోశారు. అప్పట్లో ఈ ఉగ్రవాదాన్ని అణిచివేశారు. కానీ ఇటీవల పరిణామాలను పరిశీలిస్తే నాటి ఉగ్రమూలాలు పూర్తిగా నశించిపోలేదని పునరుద్ధరించడానికి కొత్త ప్రయత్నాలు సాగుతున్నట్లు స్పష్టమవుతుంది. కెనడాలోని khalistani మద్దతుదారులు ఈ ఉద్యమానికి సహాయం అందిస్తున్నారన్నది సుస్పష్టం. కెనడాలోని హిందువులను అక్కడి భారత రాయబార కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుని అనేక విధాలుగా ఖలిస్తానీలు దాడులకు తెగబడుతున్నారు. మొన్నటి వరకు కెనడా ప్రధానిగా పనిచేసిన జస్టిన్ ట్రూడో khalistan ఉద్యమకారులకు మద్దతు పలికారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ట్రూడో ఓడిపోయినా కొత్త ప్రధానమంత్రి ఎలాంటి వైఖరిని అవలంబిస్తారన్నది ఇంకా స్పష్టం కాలేదు. ట్రూడో అధికారంలో ఉన్నప్పుడు కెనడాలోనే కాదు, అమెరికా, ఆస్ట్రేలియా దేశాల్లో ఖలిస్తానీలు హిందూ దేవాలయాలను అపవిత్రం చేశారు. హిందూ ఆలయాలకు నల్ల పెయింట్ పోయడం, భారత వ్యతిరేక నినాదాలు రాయడం అప్పట్లో తరచుగా కనిపించింది. అమృత్సర్ దాడిని అంత ఈజీగా తీసుకోవడం మంచిది కాదన్నది రక్షణ రంగ నిపుణుల హెచ్చరిక. ఇటీవల జరిగింది గ్రెనేడ్ దాడే అయినప్పటికీ దాని వెనుక ఉన్న నెట్వర్క్ చాలా పెద్దదని పోలీసులు గుర్తించారు. ఆ నెట్వర్క్ మొత్తాన్ని నిర్వీర్యం చేయకుంటే మరిన్ని ఘటనలకు ఆజ్యం పోసే అవకాశం ఉంటుంది. నిజానికి దాడి తర్వాత స్పందించడానికి బదులుగా అటువంటి సంఘటనలను నివారించడానికి పోలీసులు ముందస్తుగా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నది రక్షణ రంగ నిపుణుల మాట. ఇక పంజాబ్లోని కొన్ని రాజకీయ పార్టీలు కూడా khalistan ఉగ్రవాదులకు మద్దతు ఇవ్వడం కూడా పాకిస్తాన్కు అడ్వాంటేజ్ అయిందంటున్నారు పలువురు రాజకీయ విశ్లేషకులు. ప్రస్తుతం పంజాబ్లో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీలోని అనేక మంది నాయకులు రహస్యంగా khalistani ఉగ్రవాదులను కలుస్తూ తమ ప్లాన్ ఆఫ్ యాక్షన్ను అమలు చేస్తున్నారన్న చర్చ నడుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి khalistani ఉగ్రవాదులు మద్దతిచ్చారని కూడా ప్రచారం జరుగుతుంది. అదే గనక నిజమైతే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంపై సమగ్ర దర్యాప్తు చేయించాల్సిన అవసరం ఉంది. ఆప్ నేతలు khalistani ఉగ్రవాదులతో చేతులు కలిపి అధికారంలోకి వచ్చినట్లు నిర్ధారణ అయితే మాత్రం తక్షణమే పంజాబ్లో రాష్ట్రపతి పాలన విధించాలి. పంజాబ్లో హిందూ నాయకులను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతుంటే వాటిని కట్టడి చేయాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. మార్చి 13న షిండే వర్గం శివసేన జిల్లా అధ్యక్షుడు మంగత్రామ్ రాయ్ను కొంతమంది దుండగులు హత్య చేశారు. ఈ దారుణమైన చర్యకు khalistani ఉగ్రవాదులే కారణమని స్పష్టమైంది. అయినా అక్కడి ఆప్ ప్రభుత్వం ఈ విషయాన్ని అంత సీరియస్ గా తీసుకోలేదన్న విమర్శలు వస్తున్నాయి. మరోవైపు నుంచి కూడా ముస్లింలు హిందువులపై, ఆలయాలపై దాడులు చేస్తూనే ఉన్నారు. సిక్కుల పవిత్ర స్వర్ణ దేవాలయం లోపల భక్తులను లక్ష్యంగా చేసుకుని ముస్లింలు జరిపిన దాడిలో 5గురు గాయపడ్డారు. ఈ సంఘటన గురించి ఒక్క khalistani కూడా మాట్లాడకపోవడం గమనార్హం. భారత్లోని వివిధ ప్రాంతాలను వేరు చేయడమే లక్ష్యంగా పాకిస్తాన్ పావులు కదుపుతూనే ఉంది. ముఖ్యంగా కాశ్మీర్, పంజాబ్లలో అశాంతిని రేకెత్తించడం పాకిస్తాన్కు షరామామూలైపోయింది. పాకిస్తాన్ కుట్రలన్నిటినీ భారత్ తిప్పికొడుతూనే ఉంది. అయితే కాశ్మీర్కు ఆనుకుని ఉన్న బలూచిస్తాన్ మాత్రం గత 78 సంవత్సరాలుగా పాకిస్తాన్ నుండి స్వాతంత్ర్యం కోసం పోరాడుతుంది. ఈ పోరాటంలో లక్షలాది మంది బలూచిస్తాన్ ప్రజలు తమ ప్రాణాలను త్యాగం చేశారు. ఇటీవల బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ సైన్యానికి వ్యతిరేకంగా సాయుధ దాడులు చేసింది. అయితే ఈ దాడుల వెనుక భారత్ మద్దతు ఉందని పాకిస్తాన్ ఆరోపణలు గుప్పించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. భారత నావికాదళ మాజీ అధికారి కుల్భూషణ్ జాదవ్ బలూచ్ తిరుగుబాటుదారులకు సహాయం చేస్తున్నాడని గతంలో ఆరోపిస్తూ అరెస్టు చేసిన జాదవ్ ఆయన్ను ఇప్పటికీ వదిలిపెట్టలేదు. మూడవ పానిపట్ యుద్ధంలో మరాఠాలు ఓడిపోయిన తర్వాత ఆఫ్ఘన్ పాలకుడు అహ్మద్ షా అబ్దాలి వందలాది మంది మరాఠాలను ఖైదీలుగా ఆఫ్ఘనిస్తాన్కు తీసుకువెళ్లారు. వారిలో చాలా మంది బలూచిస్తాన్లోనే ఉన్నారు. వారి వారసులే ఇప్పుడు బలూచిస్తాన్ను భారత్లో కలపాలని డిమాండ్ చేస్తున్నారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కాలంలోనే సమర్థవంతమైన నాయకులు ఉంటే మన దేశ చరిత్రగతి మరోలా ఉండేది. కుట్రలు కుయుక్తులు చేసే పాకిస్తాన్ పక్కనే ఉండడం నిజంగా భారతదేశానికి శాపమనే చెప్పాలి. పాకిస్తాన్ ఉనికిలో లేకుంటే భారతదేశం మరింతగా అభివృద్ధి చెందేది, అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలిచేది. ఏది ఏమైనా ఇప్పుడు khalistani ఉగ్రవాదులకు మద్దతిస్తున్న పాకిస్తాన్ ఒకవేళ ప్రత్యేక khalistan ఏర్పాటైతే మాత్రం సిక్కులను ఊచకోత కోసైనా ఆ ప్రాంతాన్ని తమలో కలిపేసుకుంటారన్నది కాదనలేని వాస్తవం. ఈ విషయాన్ని khalistani ఉద్యమకారులు గుర్తెరిగితే వారికే మేలు, లేకుంటే చరిత్రగతిలో కనుమరుగవడం ఖాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.